సినీ రంగంలో ఒక్క సినిమా హిట్ అయితే ఆ తారల క్రేజ్ ఎక్కడికి వెళ్తుందో చెప్పక్కర్లేదు. కానీ అంతకుముందు కెరీర్ తొలినాళ్లలో మాత్రం ఎన్నో అవమానాలు, అడ్డంకుల్ని ఎదుర్కొంటారు. ముఖ్యంగా హీరోయిన్స్ ఫిట్నెస్, లుక్స్ విషయంలో మాత్రం ఎన్నో విమర్శలు వస్తుంటాయి. ఒకప్పుడు విపరీతమైన అవమానాలు భరించి ఇప్పుడు స్టార్ హీరోయిన్లుగా దూసుకుపోతున్నారు కొందరు ముద్దుగుమ్మలు. సినీ రంగంలో యాక్టర్స్గా గుర్తింపు తెచ్చుకోవాలంటే ఎన్నో సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే వచ్చిన స్టార్డమ్ను కాపాడుకోవాలంటే అదే స్థాయిలో కష్టపడాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు స్టార్ స్టేటస్ని సొంతం చేసుకున్న తారలు గతంలో ఎన్నో అవమానాల్ని చూసిన వారే. అడ్డంకుల్ని ఛేదించి తమ సత్తాను నిరూపించుకోవడం అంటే మామూలు విషయం కాదు. తాజాగా ఓ హీరోయిన్ అందంగా లేదని, లావుగా ఉందంటూ ఆమెను ఏకంగా 13 సినిమాల నుంచి తీసేశారట. ఆమె వికారంగా ఉందని అవమానించారట. అయినప్పటికీ ఆమె నటించిన సినిమా 100 కోట్లకు పైగా వసూలు చేసింది. గ్లామర్ రోల్స్ కాకుండా విభిన్నమైన కంటెంట్ ఉన్న కథల్ని ఎంచుకుంటూ స్టార్డమ్ను సంపాదించుకుంది. ఆమె మరెవరో కాదు, విద్యా బాలన్. బుల్లితెర నుంచి వెండి తెరపైకి వచ్చింది. కానీ సినిమా అవకాశాలు మాత్రం అంత తేలిగ్గా రాలేదు. కెరీర్ తొలినాళ్లలో ఆమెను 13 సినిమాల నుంచి తొలగించారట. ఈ విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో విద్యా బాలన్ మాట్లాడుతూ ఒక నిర్మాత తనతో చాలా దారుణంగా ప్రవర్తించాడట. అతడు అవమానించిన తర్వాత 6 నెలలు తన ముఖాన్ని అద్దంలో చూసుకోలేదంటూ చెప్పుకొచ్చింది. కానీ కాలం గడిచిపోయింది. తన సహజ నటనతో నటిగా మంచి మార్కులు కొట్టేసింది. దీంతో హిందీలో వరుసగా అవకాశాలు అందుకుంటూ విమర్శకుల ప్రశంసలు సొంతం చేసుకుంది. విద్యా బాలన్ మలయాళంలోనూ అవకాశాలు అందుకుంది. కానీ సినిమా స్టార్ కాకుండానే ఆమె నటించిన సినిమా ఆగిపోయింది. దీంతో ఆమెను ఐరన్ లెగ్గా చెప్పుకొచ్చారు. ఎదుటి వ్యక్తుల మాటలు తనపై తనకు ఉన్న నమ్మకాన్ని పూర్తిగా నాశనం చేశాయంటూ చెప్పుకొచ్చింది. అలాగే సినిమా కోసం బరువు పెరుగుతున్న టైంలో ఆమెను బాడీ షేమింగ్ చేశారట. కానీ వాళ్ళ మాటలేవి పట్టించుకోకుండా నటనపై దృష్టి పెట్టింది. 2010లో ఆమె నటించిన కహానీ సినిమా సూపర్ హిట్ అయింది. అలాగే సిల్క్ స్మిత జీవితం ఆధారంగా తీసిన సినిమా 100 కోట్లకు పైగా కలెక్షన్స్ని రాబట్టింది. సో ఫ్రెండ్స్, విన్నారు కదా, మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన సినీ బుట్టబొమ్మలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి ప్లీజ్.